సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా పదిహేను వాహినుల పేరిట ఇరవై ఆరేళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ పదిహేను వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది భాగవత వాహినిలోంచి ఒక భాగం.
కారాగారమున వాసము చేయుచున్న దేవకీ వసుదేవులు చూచుటకొక పిచ్చివారల వలనే మారిపోయిరి. కురుల సంస్కారము కాని కాయమునకు తగిన ఆహారము కాని తీసుకొనక చేసుకొనక నిరంతరము పుత్రశోకముతోనే మాడిపోవచుండరి. రెండవ సంవత్సరము ప్రవేశించగానే దేవకీ అష్టమ గర్భము ప్రారంభమాయెను. అది మహదాశ్చర్యము. వాడిపోయిన దేవకీ వసుదేవుల ముఖ కమలములు అప్పటికప్పుడు విచ్చిన కమలముల వలె తేజస్సుతో నిండెను. ఎండిన మొద్దువలే పరులు తీరిన వారి కాయము బంగారు వర్ణముగా ప్రకాశించెను. దేవకీ ఉన్న గది నిరంతరము సువాసనలతో ప్రకాశములతో నృత్య గీతములతో కనిపించుచూ వినిపించుచూ ఉండుట దేవకీ వసుదేవులు మాత్రమే గమనించి ఈ విచిత్రమును కంసునికి తెలుప మరింత హింసించి అసలు గర్భమునే ముక్కలు చేయునేమో అను భయముతో తమలో తాము అనుభవించుచు పుట్టబోవు అష్టమ పుత్రుని భవిష్యత్తు ఎట్టి స్థితిని అందుకొనునో అను ఊహలతో కాలము గడుపుచుండిరి. ఇక కంసుడు తన కాలము అగుచున్నదని తలంచి దానినెట్లైనను తప్పించుకుని దేశమును ఏకఛత్రాధిపతిగా ఏలవలనను దురాశ హృదయమున అవతరించి దురాలోచనకు దాసుడై తన రాజ్యమున గల యదు, వృష్టి, భోజ, అంధకులను రాజులు యాదవరాజులలో ఉన్న వారలను అన్యాయ అక్రమ అనాచారములతో జయించి ఆ రాజ్యమును నాలుగింటిని హస్తగతమునర్చుకుని తన స్వేచ్ఛా పరిపాలనకు అడ్డు తగలకుండుటకై తన స్వంతపు తండ్రి అయిన ఉగ్రసేనుని కూడాను కారాగారమందుంచి తన ఇష్టానుసారము పరిపాలన జరుపుచుండెను అని శుకులవారు చెప్పుచుండా పరీక్షిత్ మహారాజు ఆతురతతో, ఏమి కాలమాసన్నమగుచున్నదని తెలిసియు అష్టమ గర్భమున హతమార్చువాడు అభివృద్ధి గాంచుచున్నాడను ఆకాశవాణి కర్ణములందు ధ్వనించుచు ఆకాశవాణి అబద్ధము కాదని తెలిసియు కంసుడు ఇంతటి దురాశకు దుర్మార్గమునకు కంకణము కట్టెనా? ఇది మహావచిత్రముగానున్నది స్వామి అని ఆశ్చర్యపు పలుకులు పలుక శుకమహర్షి ఫక్కున నవ్వి, మహారాజా, అందరూ మీవలే కాలమాసన్నమైనదని తెలిసి కాలస్వరూపుని దర్శించ పరితపింతురని తలంచిరి కాబోలు. చేసిన పుణ్యపాపములను పురస్కరించుకుని ఇట్టి భావములు పుట్టుచుండును. కాలమాసన్నమైనదని తెలిసి మీరు చేయు పనికిని, కాలమాసన్నమగుచున్నదని కంసుడు చేయు పనికిని ఎంత వ్యత్యాసమో మీరే యోచించుడు. వీటిని దేవాసుర భావములని అందురు. పుణ్యకార్యములు, మంచి తలంపులు, దైవ విశ్వాసములు, భూతదయ, పశ్చాత్తాపములు, సత్య, అహింస, ప్రేమలు అగు దైవ భావములు కలవారలకు అంత్యమున దైవచింతనే పవిత్ర కర్మనే చిత్తమున మొలకెత్తును. అట్లు కాక స్వార్థ, అహంకార, దురాశ, దుర్గుణ, హింస, అధర్మములు కలవారలకు కడకాలమున ఇట్టి కఠిన బుద్ధులు పుట్టి కడకు అంతమొందుదురు. వీటినే ఒకటి కైవల్య ప్రాప్తి, మరొకటి నరక ప్రాప్తి అని అందురు. కాయములను ప్రాణములు వీడుట మన కంటికి కనిపించు సమాన కర్మ అయినప్పటికీ ప్రాప్తి స్థానములు అగోచరమైన స్థితిలో నుండును. దానికి అంత్యమున ఉద్భవించు చింతలే ప్రత్యక్ష ప్రమాణములు. వినాశము ఒకటి, విష్ణు సందర్శనము మరొకటి. అందుకనే లోకులు వినాశకాలే విపరీత బుద్ధి అని అందురు. వినాశస్థితిని అందుకుని వారలకే ఇట్టి విపరీత బుద్ధులు పుట్టును. విష్ణు సందర్శనం అందుకుని వారలకే ఇట్టి విజ్ఞాన బుద్ధులు పట్టుబడును అని శుకులు పరీక్షిత్ మహారాజును గురించి హృదయపూర్వకమైన పలుకులు పలుక పరీక్షిత్ మహారాజు, స్వామి, ఇది నా ప్రాప్తి కాదు. మా తాతలు తండ్రులు చేసుకున్న మహాద్భాగ్యమే నన్నిట్టి ఉత్తమ గతికి గొంపోవుచున్నది. అన్నింటికీ మీ బోటి జ్ఞానరత్నముల ప్రకాశము, కృష్ణమూర్తి అనుగ్రహ రసమే నాలోని భక్తి రసమును పెంపొందించినది. దీనికి సంఘఫలము కూడా కొంత మేలు కీళ్లు చేయును. నా జీవితము పుట్టుకతో మొదలు నేటి వరకు దైవకటాక్షమే రక్షగా నిలిచి సంరక్షించెను. సత్పురుషుల సంఘము, ధర్మాత్ముల స్నేహము, పండితోత్తముల పరిచయము, పవిత్ర తాతల కీర్తులు నన్నింతటి మూర్తిగా చేసెను. బుద్ధిమంతులకు మంత్రులు కూడాను నాకు కుడి భుజములుగా నుండి పవిత్ర ప్రజల అభిమానమును నేనింత జుద్దుకోగలిగితిని. కాని కేవలము నా ప్రయత్నం ఒక్కటియే కాదు, విత్తనమెంత ఉత్తమ జాతిదైనను భూమి సారవంతమైనది కాకుండా ఉత్తమ ఫలమును అందుకోలేము కదా. నా రాజ్యమున నా పూర్వీకులు, ఋషులు, పండితులు, మంత్రులు, ప్రజలు సరైన వారు కాకుండినా నాకెంతటి ఉత్తమ భావములుండినను, భాండము నిండుకు పవిత్ర పాలుండినను ఒక్క చుక్క పుల్లటి మజ్జిగ పడినా పాలంతయు గడ్డకట్టిపోయినట్లు నా ఉత్తమ భావములు చిత్తము నుండి ఎగిరి చుట్టూ ఉండు వారల భావములే నాలో చేరి నేనును కంసుని వంటి కఠిన హృదయుడనై ఉండెడివాడను. కాన ఈ పాపకార్యములకు ఆ రాజ్యమందలి పెద్దలు, పండితులు, ప్రజలు, మంత్రులు కొంత దుర్గుణవంతులై దయాదాక్షిణ్య రహితులై ఉందురనియే తలంతును. నా ఊహాగానము యొక్క సత్యాసత్యములు తామే నిర్ణయింప సమర్థులు అని అంతటితో ఉన్న ఈ కొద్ది కాలమును పరుల తప్పొప్పుల నెంచుటలో పాడు చేయక పవిత్రము చేయుట మంచిది. కనుక నా ప్రాణ సమాన గోపాలుని జన్మ గడియలు ఎట్లు సమీపించెనో తెలుపుమని నమస్కరించి కన్నులు మూసుకుని ఆలకించుటకు ఆతురతతో శుకుల వచనములకు వేచి ఉండెను. అంత శుకులు, మహారాజా, ఏడవ గర్భమందున్న పిండము ఎనిమిదవ గర్భమైన గోపాలునకు తోడుగా ఉండుటకై యోగమాయ అనగా దైవశక్తి ఆ పిండమును తీసుకుని పోయి నందుని మందలో ఉన్న వసుదేవుని భార్య అయిన రోహిణీ గర్భమందు ప్రవేశింపచేసెను. కనుక అది రోహిణీ గర్భము నుండి పుట్టి బలరామ అను నామముతో దినదిన ప్రవర్ధమానుడై అతి బలముతో అందరినీ రమింపచేసే కాయముతో మెరయచుండుటచే గర్గుడు అతనికి బలరాముడనియు, దేవకీ గర్భము నుండి సంకర్షింపబడుటచేత అతనికే సంకర్షణుడు అనియు రెండు పేర్లతో పిలువబడుచుండెను. ఇంతలో దేవకికి నవమాసములు నిండే. దేవకీ వసుదేవులు ప్రాణములు చేతియందుంచుకుని ఏ నిమిషమున ప్రసవమగునో, కంసుడు ఏ నిమిషమున చంపునో, ఏమి హింసించునో అని భయచిత్తులై నిద్రాహారముల లేక ఒకే చింతలో కూర్చునియుండరి. నవమాసములు నిండెనుమని తెలియగనే కంసుడు మరింత భద్రమైన ఏర్పాట్లు గావించి దేవకీ వసుదేవుల కాళ్లకు సంకెళ్లు వేయించి ద్వారములకు మహాభద్రమైన తాళములు తగిలించి చుట్టూ పారావారలను పటుత్వమైన వారలను నియమించి ప్రతి ఐదు నిమిషములకు లోనికి వెళ్లి దేవకీ వసుదేవులను చూచుచుండునట్లు ఏర్పాట్లు గావించి తాను కూడాను ఏమి జరుగునో అను భయముతో నిరంతరము చింతించుచుండెను. దైవమాయను ఎరుగ ఎవరి తరము? దైవ సంకల్పమునకు అడ్డు ఒకటి ఉండునా? సత్యమును తెలుసుకొనలేని, దైవశక్తిని గుర్తించలేని, విశ్వసించలేని మూర్ఖులకు తమ ప్రయత్నములు తమను రక్షించుననియు జయింపచేయుననియు తలంతురే కాని దైవ ఆజ్ఞ లేక ఎట్టి చిన్నదాన్నైనను సాధింపజాలరు. అట్లని దైవ సంకల్పముండినా అదే అగునని మనం ఊరకుండకూడదు. పురుషార్థము కొంత ప్రయత్నపూర్వకము కావలెను. ఉన్న శక్తియుక్తులను ప్రయోగపెట్టి దైవముపై భారము వేసి కార్యదీక్షకు కంకణము పట్టుకొనవలెను. దైవానుగ్రహము లేకున్నా అన్నియూ ఫలశూన్యమే కాగలవు. ఒకనాటి రాత్రి దేవకీ వసుదేవులున్న గదిలో ప్రసవ వేదన పడుచున్న దేవకి దైవమును స్మరించుచు వత్తి దీపమును చూచుచూ, ఇప్పుడు నాకెవరు దిక్కు, నా గతి ఏమి అని విలపించుచుండా ఉన్నట్లుండి ఆ ఒత్తి దీపము ఆరిపోయెను. ఇంతలో దివ్య కాంతిగల ఒక స్వరూపము కంటికి కనిపించెను. ఇతనెవరా అని వసుదేవుని పిలిచి కంసుడేమైనను యతించెనా, ఈ రాజపురుషుడెవరని దేవకి కంగారు పడుచుండగనే శంఖ చక్ర గదాధారి అయి అభయమునిచ్చుచు, దుఃఖించకము, నేను నారాయణుడను, మీ బాధలు తీర్చగోరి ఆనాడు మీ తపఃఫలమునకు ఇచ్చిన వాగ్దానముచే నేనే మీ గర్భమున కొన్ని నిమిషములలో పుట్టబోవుచున్నాను. నా విషయమై మీరేమాత్రము దుఃఖించక జరుగు నాటకమును చూచుచుండు. నాకు కీడు చేయువాడు ఈ పదునాలుగు భువనములందును పుట్టడు, పుట్టబోడు. పుత్రవాత్సల్యముచే మాయగప్పిన మనసుచే తాత్కాలికంగా కొంత విచారము కలిగినను వెంటనే విచిత్రమైన అద్భుతమును అనుభవింతురు. నేను పుట్టగనే మీ బంధములు తెగిపోవును, ద్వారములు తెరవబడును. ఎవ్వరికీ తెలియక నన్ను తీసుకుని పోయి వ్రేపల్లెలోని నందుని ఇంట ఇదే సమయమున ప్రసవ వేదన పడుచున్న యశోద ప్రక్కన ఉంచి అందు పుట్టిన బాలికా రూపమును తెచ్చి మీ చెంత పెట్టుకుని కంసునకు కబురంపుడు. అంతవరకు మధురయందు కాని వ్రేపల్లెయందు కాని మిమ్ములనెవ్వరూ చూడక పట్టక నే చూచుకుందును అని దివ్యకాంతులతో వసువే అని దివ్యకాంతులతో వసుదేవ దేవకీలను ఆశీర్వదించి జ్యోతి రూపుడై దేవకీ గర్భమున చేరెను. చేరిన కొన్ని నిమిషములలోనే ప్రసవమాయెను. అది అర్ధరాత్రి మూడున్నర గంట, బ్రహ్మముహూర్తము. విష్ణుమాయ అగుటచే అందరికీ భరించలేని నిద్రలు ప్రవేశించి ద్వారము కాయువారు, చుట్టూ పారా తిరిగేవారు ఎక్కడి వారక్కడే పడి నిద్రించుచున్నారు. వసుదేవుని చేతులకు కాళ్లకు వేసిన మంచి బలమైన ఇనుప గొలుసులు పట్టుమని తెగినవి. ద్వారములు తెరవబడినవి. బయట చూతమా ఆ రాత్రి వేళైనప్పటికీ కోకిలలు కూయుచున్నవి, చిలుకలు కిచకిచలాడుచున్నవి, నక్షత్రములు మినుకు మినుకుమని నవ్వుకొనుచున్నవి. వరుణుడు పుష్పవర్షమును కురిపించుచున్నాడా అన్నట్లు చిన్న చిన్న చినుకులు పడుచున్నవి. ఆ చెరసాల చుట్టూ రకరకములైన పక్షుల కిలకిలారవములు జరుపుచున్నవి. ఇదంతా దైవమాయ అని తలంచి ఆ పుట్టిన బిడ్డను చూడగా వసుదేవుడు భ్రమించుచున్నానా నిజమా అన్నట్లు స్తంభించిపోయినాడు. మహారాజా, పుట్టిన బిడ్డకు చుట్టూ ప్రకాశము మెరయుచుండెను. అమ్మా నాన్నలను చూచి ఫక్కున నవ్వి ఏదో చెప్పబోవుచున్నట్లు తెలియచున్నది. ఏమనా, ఇక ఆలస్యము చేయక నన్ను వ్రేపల్లెకు గొంపండు అని శబ్దము వినగనే వసుదేవుడు ఆలస్యము చేయక ఒక వెదురు తట్టలో తన పాత పంచెను పరచి దేవకీదేవి చీర పైట చించి పైన కప్పి తలపై పెట్టుకుని వెళ్ళుచుండా చిన్న చిన్న చినుకులు పడుచుండా ఇంతలో వసుదేవుడు, అయ్యో ఈ గాలివానకు బిడ్డ తడవవలసి వచ్చెనే అని చింతించి వెనుక చూడ ఆదిశేషులు తన పడగను బాలునిపై అడ్డుపెట్టి వసుదేవుడు నడిచినట్లంతా తానును ప్రాకుచూ వెళ్ళుచుండెను. దారి పొడవునా అన్నియూ శుభసూచనలే. కొలనులో సూర్యకిరణములు రాకపోయినను కమలములు వికసించి వసుదేవుని వైపు ఊగుచున్నవి. ఆనాడు చంద్రుడు లేని రాత్రి అయినను కృష్ణమూర్తిని చూడవలనను ఆపేక్ష కాబోలు ఆకాశమున చంద్రుడు పూర్ణుడై చల్లని కిరణములతో మేఘముల మధ్య నుండి తట్టనున్న బిడ్డను చూచుచున్నట్లు వెన్నెల ఆ తట్టపై మాత్రమే పడుచుండెను. ఇట్టి విచిత్ర శుభ సూచనలో జన్మమొందిన బిడ్డను నందుని ఇంట విడిచి అక్కడ అప్పుడే పుట్టిన బిడ్డను తెచ్చి దేవకీ చేతికిచ్చినో లేదో కెవ్వున ఏడ్వసాగెను అని చెప్పుచుండగనే పరీక్షిత్ మహారాజు కృష్ణా కృష్ణా అని గట్టిగా అరవజొచ్చెను. ఏమి అని అందరూ చెంతజేర ఒక నాగము కుడికాలు బొటనవేలిపై కాటువేసి సరసరా పరుగెడుచుండెను. అది కాంచి అందరూ మహారాజునకివి అంత్యగడేలని తలంచి అందరూ కృష్ణా ద్వారకావాస బృందావన విహారీ అని అంటూ అందరూ ఒకే స్మరణలు చేయుచొచ్చిరి. కృష్ణా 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 అని మహారాజు నేల వ్రాలెను. పండితులు వేదములు చదివిరి, భక్తులు భజనలు చేసిరి, ఋషులు జపధ్యానములు మొదలుపెట్టిరి. శుకుడు ఆనంద బాష్పములు రాల్చుచూ మహారాజు గోపాలుని చేరెను అని చేరిన వారలకు తెలిపి ముందు కార్యక్రమములు కొనసాగించమని తెలిపి శుకుడు ఎవ్వరికీ కనిపించకపోయెను. వేదమును వృక్షము నుండి భాగవతమును ఫలమును త్రుంచి ప్రజలకందించిన చిలుకయే ఆ శుకుడు. అందించిన ఈ ఫలమును ఆరగించి జీర్ణించుకుని ఆత్మానందమునందుదురుగాక, ఆ నందనందనుని పొందుదురుగాక.